హన్మకొండ పట్టణంలోని రోహిణి హాస్పిటల్ సుందరీకరణ అనంతరం ఏర్పాటు చేసిన పునః ప్రారంభంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పాల్గొని హాస్పిటల్ను ప్రారంభించారు.
ఈ సందర్భంగా నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ముప్పై మూడేళ్లుగా ప్రజలకు వైద్య సేవలను అందిస్తున్న రోహిణి యాజమాన్యాన్ని అభినందించారు. రోహిణి సేవలు పేద మధ్యతరగతి ప్రజలకు మెరుగైన వైద్యంతో అందుబాటులో ఉండాలని కోరారు. గతంలో విద్యుత్ ప్రమాదంలో జరిగిన ఘటనకు ఆనాడు విచారం వ్యక్తం చేసినప్పుడు చాలామంది వ్యతిరేకించారన్నారు. రోహిణిలో వైద్య సేవల ద్వారా సీఎంఆర్ఎఫ్ బిల్లుల అంతరాయం ఉందని యాజమాన్యం ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా సంబంధిత మంత్రి, ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తానని ఎమ్మెల్యే పేర్కొన్నారు. తమ ఆహ్వానం మన్నించి విచ్చేసిన సందర్భంగా రోహిణి యాజమాన్యం ఎమ్మెల్యేని ప్రత్యేకంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రోహిణి hospital chairman Buchireddy, superintendent Sudhakar Reddy, M D Kranthirao మరియు హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.